తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తులో ఇంటర్నల్గా ఏం జరుగుతున్నాయో, ఏం అప్డేట్స్ ఉన్నాయో తెలియడం లేదు. కానీ బట్ ఒకటైతే ఫ్యాక్ట్, చంద్రబాబు నాయుడు గారు జనసేన వాళ్లకు పవన్ కళ్యాణ్ వీళ్ళకైతే సుఖలు చూపెడుతున్నాడు. పవన్ కళ్యాణ్ యొక్క అంత ఎక్స్పీరియన్స్ లేదు, చంద్రబాబు నాయుడు గారి ఎత్తులు అర్థం చేసుకునే అన్ని తెలివితేటలు లేవు రాజకీయంగా. అసలు చంద్రబాబు నాయుడు ఆలోచనలు నేను తట్టుకునే ఆ పరిస్థితి ఉండదు. ఆ జిమ్మిక్కులు ఎత్తులు పవన్ కళ్యాణ్ తట్టుకుంటాడా? మహామహోల్ని చంద్రబాబు మూడు చెరువులు నీళ్ళు తాగుతాడు. అటు సైడ్ జగన్మోహన్ రెడ్డి గారి నుండి మొండి వ్యక్తి, ఇంకా ఆయన రకరకాల విద్యల్లో చిన్న వయసులోనే ఆరితేరినారు కాబట్టి చంద్రబాబుకి ఇటు ఇటు మూడు చెరువులు నీళ్ళు తాగుతున్నాడు. కానీ ఇంకా పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళని అయితే అసలు ఒక లెక్కలే కూడా తీసుకోలేము. సీరియస్లీ నిజం. ఎందుకంటే ఈరోజు ఉరుకుల పరుగుల మీద హైదరాబాద్ నుంచి పవన్ కళ్యాణ్ మంగళగిరికి వచ్చారు జనసేన పార్టీ ఆఫీస్కి. కారణం ఏంటి? వాళ్ళ పార్టీ నాయకుల నుంచి ఫుల్ ప్రెజర్. అసలు ఏం జరుగుతుంది, మనకి ఏ సీట్లు ఇస్తున్నారు, మనకు పొత్తుందా లేదా, అసలు మనం ఖచ్చితంగా పోటీ చేస్తాం అనుకునే దగ్గర ఏం జరుగుతుంది అని. ఎందుకని ఇప్పుడు తెనాలి ఉంది, పవన్ కళ్యాణ్ తర్వాత పవన్ కళ్యాణ్ అంత రోడు నాదెండ్ల మనోహర్ అంటారు జనసేనలో. ఆయనకు సీట్ అనుకున్నారు, కన్ఫామ్ అనుకున్నారు, పక్కా అనుకున్నారు, ఎవరైనా అట్లే అనుకుంటారు. కానీ అక్కడ టీడీపీగా ఉన్నటువంటి నాయకుడు మాజీ మంత్రి కూడా ఆలపాటి రాజా గారు ఏం చేస్తున్నారు, సీటు మనకే అని చెప్పి ఆయన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించేశారు, పాదయాత్ర చేస్తున్నారు. పాదయాత్ర ప్రారంభించారు ఇంకా ఆయన ఎన్నికలు జరిగేంత వరకు జనసేన కోసం అయితే పాదయాత్ర చేయడుగా, టికెట్ మందే మనమే పోటీ చేస్తున్నామని పాదయాత్ర చేస్తున్నారు. మరొక వైపు రాజమండ్రి రూరల్ కందుల దుర్గేష్ ఈరోజు నేనే పోటీ చేస్తాను ఖచ్చితంగా ఇక్కడి నుంచి అని చెప్పి ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. ఎందుకని అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు అయితే ప్రచారం ప్రారంభించేశారు, ప్రచారం స్టార్ట్ చేసేశారు, మనకే సీటు అని చెప్పి ఆయన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. అండ్ ఇప్పటికే సిట్టింగ్ ఎమ్మెల్యేలో ఉన్న చోట వాళ్ళకి ఇస్తానని చంద్రబాబు చెప్పి ఉన్నారు. అండ్ అలా నిమ్మల రామానాయుడు ఉన్నారు కదా పాలకొల్లు, అది జనసేన మనకే అని చెప్పి వాళ్ళు ప్రచారం స్టార్ట్ చేసుకున్నారట. సిట్టింగ్ ఎమ్మెల్యే మనకే, వాళ్ళేవో పిచ్చి చేష్టలు పోనీయండి అని చెప్పి ఆయన ఏమంటారు టీడీపీ నాయకుల దగ్గర అంటూ ఉన్నారట. సో ఎక్కడ చూసినా ఇలా పరిస్థితి. ఖచ్చితంగా జనసేన పోటీ చేస్తుంది అనుకునే దగ్గర తెలుగుదేశం పార్టీ వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు, వాళ్ళు ప్రచారాన్ని ప్రారంభిస్తున్నారు. సో ఏం జరుగుతుంది, ఏదో క్లారిటీ ఇవ్వండి, ఇదేంది ఇది, వాళ్ళు పాదయాత్రలు చేసేస్తున్నారు, వాళ్ళు ప్రచారాలు చేసేస్తున్నారు, మనం ఏం ఏం చేయాలి అని. మరి ఈ లెక్కలు ఏమైనా తేల్చుకునేకు, లేకుంటే ఈ నాయకుల్ని ఏమైనా కనుక కాసింత సంతృప్తి పరిచేకు తెలియదు. కానీ పవన్ కళ్యాణ్ అయితే హుటాహుటిన మంగళగిరి పార్టీ ఆఫీస్కి వచ్చారు. ఇంకా నెక్స్ట్ రెండు రోజుల పాటు అక్కడే ఉండి, రెండు రోజులు ఉంటారో లేకుంటే సంక్రాంతి సంక్రాంతి వరకు ఉంటారో ఏమో తెలియదు.
అసలు ఏమంటారు, వాళ్ళకు ఒక క్లారిటీనే లేదు పాపం. మరి చంద్రబాబుతో పెట్టుకుంటే మామూలుగా ఉంటుందా? మామూలుగా ఉండదుగా. మరి ఇది పరిస్థితి. సుఖలైతే చూపెడుతున్నాడు, అప్పుడే అయిపోయిందా పవన్ కళ్యాణ్కి? అప్పుడే అయిపోయిందా? పట్టమని ఆయన తన మనుషులు అనబడే వాళ్ళను ఎంతమందితో పోటీ చేయించుకుంటారో బీఫాములు ఇచ్చేటప్పటికి తెలుస్తుంది పవన్ కళ్యాణ్కి.